ఈ బ్లౌజ్ స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ మనం పైపింగ్ అయితే వేసుకోవాలి కదా. దీనికోసం గోల్డ్ కలర్ పైపింగ్ అయితే మ్యాచ్ అయితే చూడండి. ఇది ఎట్లా కట్ చేసేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇది ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఉన్న ప్లేస్లో కట్ చేయొద్దు, ఇట్లా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. సో ఇది ఎన్ని కట్ చేసుకోవాలి అంటే మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కాకపోతే మీకు మాత్రం రావట్లేదు అంటున్నారు కదా, ఎందుకు రాదు అనేది చూపిస్తాను చూడండి. మీకు ఎందుకు రావట్లేదు అని అంటే, ఇప్పుడు ఇది ఉందా, ఇలా పక్క పక్కన పెట్టేసుకోండి. పక్క పక్కన పెట్టి పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలా మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ సూది ఉంది కదా, సూదిని కిందికి పెట్టండి. ఈ మిషన్ యొక్క పాదం ఉందా దీన్ని పైకి లేపండి. అప్పుడు ఇది సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మీకు ఎలా అంటే అలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది క్లాత్ అనేది. ఇలా పెట్టేసుకొని కొంచెం స్టిచ్ చేసుకోండి, మళ్ళీ ఆపండి, మళ్ళీ సూది కిందికి పెట్టేసి ఇది పైకి అనేసి మళ్ళీ షేప్ అనేది పక్కకి తిప్పేసుకోండి. ఇలా ఎక్కడి వరకు అని అంటే మీకు ఎప్పటి వరకు షేప్ అనేది షేప్ రావాలి అనుకుంటే అప్పటి వరకు ఇట్లానే తిప్పేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు పైపింగ్ వేసేసాం కదా, ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇది ఉందా, ఇది పైన సైడ్ మనకి పైన కనబడే సైడ్ దీన్ని దీని మీదకి పెట్టేసేసుకోండి. అదేవిధంగా దీనిపైకి ఇది పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇటు స్టిచ్ అనేది వేసుకోవాలి. సెట్ చేసేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసి స్టిచ్ వేసేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా మీకు షేప్ అనేది రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి, సూది కిందకి పెట్టి మిషన్ యొక్క పాదం పెట్టి ఇట్లా పైకి జరుపుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా పెట్టేసి మళ్ళీ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ మిడిల్ ప్లేస్ ఉంది కదా, ఈ మిడిల్ ప్లేస్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఇలా ఒకసారి ఫింగర్తో ఇలా టైట్గా అనేసి ఇలా ఓపెన్ చేసేసేయండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం మొత్తం సైడ్ స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి. లేదు అంటే ఒకసారి ఐరన్ చేసేసి స్టిచ్ వేసేసేయాలి. సేమ్ అదే విధంగా దీనికి వేయాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఒకదానిపైన ఒకటి స్టిచ్ వేసేసుకోండి. తర్వాత సైడ్కి అంత ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది చూడండి, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేయాలి ఈ విధంగా. నెక్స్ట్ సేమ్ ఇంతకుముందు మనం అక్కడ ఏ విధంగా అయితే ఖర్చు మార్కులు పెట్టేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ కూడా ఒకసారి ఐరన్ అంటే ఐరన్ చేసేసుకొని ఓపెన్ చేసేసి మొత్తం సైడ్కి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోవాలి. ఇది నెక్స్ట్ ఈ పార్ట్ ఉంది కదా, ఇది ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్ జాయిన్ చేసేటప్పుడు రెండు కూడా ఇట్లా పక్క పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, రెండు ఈ విధంగా పక్క పక్కన పెట్టేసిన తర్వాత దీనిపైనకి ఇది జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇది ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. అవుట్లైన్ బార్డర్ వేసేసి సైడ్కి అంత ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. డాట్స్ స్టిచ్ చేయడానికి రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇక్కడ ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకొని డాట్స్ కోసం స్టిచ్ వేసుకున్నాం. ఇక్కడ డాట్ యొక్క విడ్త్ వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ రెండు ఒకదానిపైన ఒకదాని పక్కకు ఒకటి పెట్టేసుకొని రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసేసుకోండి. ఇవి రెండు కరెక్ట్గా ఉన్న తర్వాత దీనికి హుక్స్ కాజా పట్టీలు అయితే వేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి లోపల ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అంటే లోపల సైడ్కి వెళ్ళిపోతుంది కదా, దీనికి లైనింగ్ అయితే అటాచ్ చేస్తున్నాను, పైన సైడ్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇట్లా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకొని ఇది ఫోల్డింగ్ చూడండి, వన్ టైం ఫోల్డ్ చేసినాను, సెకండ్ టైం ఫోల్డ్ చేసేసుకోండి దీనిపైకి ఈ విధంగా.
సైడ్కి ఇదంతా ఎక్స్ట్రా ఉంది కదా, ఇదంతా మనకు అవసరం లేదు కదా, కట్ చేసేసుకోండి. పైన కూడా కొంచెం ఉంచేసి మిగతా అంతా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇది ఉందా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి పైకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా లోపలికి అనేసి స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. ఇది ఇంకో సైడ్ కాజా పట్టి. కాజా పట్టి అనేది మనకి బయటికి కనబడుతుంది కదా, బయటికి కనబడుతుంది కాబట్టి దీనికి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని పై లోపల సైడ్ స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇది ఎందుకు లోపల సైడ్ అంటే బయటికి కనబడుతుంది కదా, అందుకోసం. ఇది ఓపెన్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తాను, ఎందుకంటే ఈ క్లాత్ అనేది హార్డ్ ఉంది, అందుకోసం మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు పైన ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఒక్కసారి ఫోల్డ్ చేసేసుకోండి ఇలా. ఈ పైన పార్ట్ ఉంది కదా, ఇది కూడా లోపల సైడ్ ఇట్లా మలిచేసి స్టిచ్ వేసుకుంటూ రండి. దూరం కుట్టు వేసుకోండి, ఇది విప్పేసుకునేటట్టు. ఈ మూలలు ఉన్నాయా, ఈ మూలలు కాస్త ఇట్లా క్రాస్గా కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి బయటికి కనబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టిచ్ వేసినాం కదా, ఈ స్టిచ్ వేసిన దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే రెండింటి మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఫస్ట్ స్టిచ్ చేసిన చూడండి, అది కనబడితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక దానిపైన ఒకటి పెట్టేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి. ఆల్మోస్ట్ కరెక్ట్గా ఉంటాయి, కొంచెం ఏదైనా పోగులు అటు ఇటు అయితే చిన్నగా అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. చూడండి ఇక్కడ ఇక్కడ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కింద మనం నార్మల్గా డిజైనర్ బ్లౌజెస్కి ఎప్పుడు కూడా కింద పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి కింద పైపింగ్ యాడ్ చేస్తాం.
ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. దీని కిందికి వన్ ఇంచ్ పట్టీలు అయితే కట్ చేసి స్టిచ్ చేసుకున్నాను. ఒక ఆల్రెడీ ఇట్లా జాయింట్స్ అయితే వేసేసుకున్నాను. జాయిన్ చేసేసుకున్నది ఇక్కడ స్టిచ్ వేసేసుకున్నాను. ఇది స్ట్రైట్ ఉండాలా క్రాస్ ఉండాలి అని అంటే ఎలా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, స్ట్రైట్ ఉన్నా ఏం కాదు, మీకు వచ్చేస్తుంది స్టిచ్. ఇప్పుడు ఇది ఉందా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి మధ్య ఒకసారి ఇలా. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇటు సైడ్కి అంత ఎక్స్ట్రా ఉందనుకోండి, ఈ ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోండి ఇలా. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇది ఆల్మోస్ట్ చిన్నగానే ఉంటుంది కదా, ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి మిషన్ పైన. లేదు నాకు ఆ కుట్టు కూడా కనబడద్దు అనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోండి. ఇది ఉందా ఎక్స్ట్రా, ఇది లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ లోపల సైడ్ ఉంది కదా, ఈ లోపల సైడ్ అంతా ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ స్టార్టింగ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది లోపలికి మలిచేసి ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. లేదు నాకు ఆ కుట్టు కూడా కనబడద్దు అని అనుకుంటే మీరు హెమ్మింగ్ చేసేసుకోండి. ఇక్కడ దూరం కుట్టేసేసుకోండి. తర్వాత స్టిచ్ చేసేటప్పుడు హుక్స్ కజాలు స్టిచ్ చేసేటప్పుడు హెమ్మింగ్ చేసేసుకొని ఆ కుట్టు కూడా ఇప్పేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం వెనకాల పార్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం. చూడండి ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం మనం పైపింగ్ వేసేసి ఇదంతా సైడ్ జాయింట్స్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ప్రింట్స్ పార్ట్ని వీటికి యాడ్ చేద్దాం. ఇలా ఇక్కడ ఇవి రెండు జాయిన్ చేసేటప్పుడు ఒకసారి కేర్ఫుల్ అబ్జర్వ్ చేయండి. పైనుండి ఇట్లా పెట్టేసి నార్మల్గా స్టిచ్ చేయండి. ఎక్కడ కూడా మనం క్లాత్ అనేది లాగొద్దు, పైన పార్ట్ కానీ కింది పార్ట్ కానీ ఏది కూడా లాగొద్దు. జస్ట్ నార్మల్గా ఒక దానిపైన ఒకటి పెట్టేసేయండి, అంతేగాని ఏది కూడా లాగకుండా స్టిచ్ చేయండి. ఇలా పెట్టేసుకోండి. సో ఒకవేళ మీరు లాగిన రాని అనుకోండి, మీకైతే ముడతలు వచ్చేస్తాయి. ఇక్కడ ఒకవేళ మీకు ప్రాబ్లం అనిపిస్తే ఒకవేళ సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం ఇట్లా పైకి లేపేసి ఇలా కొంచెం జస్ట్ టర్న్ చేసేసుకోండి, క్లాత్ అనేది తిప్పేసుకోండి. అంతేగాని మీరు సరిపోతలేదు కదా, లేదు అంటే కరెక్ట్గా వస్తలేదు అనేసి లాగనైతే లాగద్దు. లాగేసరికి మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇక్కడ ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, కొంచెం చిన్న ఎక్కువ తక్కువ వచ్చినా కూడా.
ఇప్పుడు ఒకసారి స్టిచ్ వేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూసుకోండి మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఓకే, ఇక్కడ మనకి షేప్ పర్ఫెక్ట్గానే అనిపిస్తుంది అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ లోపల సైడ్ ఉందా, ఈ లోపల సైడ్ పార్ట్ అంతా ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్కు పెట్టుకుంటే మీకు ఇంకా షేప్ అనేది ఇంకా నీట్గా వచ్చేస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఈ ఖర్చు కూడా కనబడకుండా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే, సో అది ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లను బట్టి మనం స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఈ క్లాత్కి ఆ విధంగా స్టిచ్ చేస్తే పోగులు అనేవి బయటకు వస్తాయి, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కు పెట్టేసుకున్నాం కదా, ఖర్చు మార్కు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత కింద ఏం చేయాలి, మనం పైపింగ్ అయితే వేసేసుకోవాలి. సో పైపింగ్ వేయడానికంటే ముందు మనం ఒకసారి సైడ్ జాయింట్స్ అనేవి చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు వెనకాల భాగం ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇది ఒక్కసారి దీనిపైన పెట్టేసుకోండి. ఓకే, ఎంత ఎక్స్ట్రా ఉంది అంటే కేవలం ఒక పావించ్ మాత్రమే ఎక్స్ట్రా ఉంది. ఈ పావించ్ అనేది మనం కింద పైపింగ్ వేసి స్టిచ్ చేయడానికి వెళ్ళిపోతుంది కదా, నో ప్రాబ్లమ్. సో కరెక్ట్ ఉంది కదా. రెండు సైడ్లు కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి, టూ సైడ్స్, రెండు సైడ్లు కూడా మనకి కరెక్ట్గానే ఉంది. సో రెండు సైడ్లు కరెక్ట్ ఉంది కదా, కింద పైపింగ్ అనేది వేసేసుకుంటూ వస్తున్నాను చూడండి. నెక్స్ట్ సేమ్ వన్ ఇంచ్ పట్టి ఇంతకుముందు బ్యాక్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో జస్ట్ చిన్న ఖర్చు మార్క్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది రౌండ్ షేప్లో ఉంది కదా, కొంచెం ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఇంకా సో ఇప్పుడు ఇది రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, పైన ఫస్ట్ మెయిన్ పార్ట్. ఇప్పుడు ఈ మెయిన్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇది ఉందా పేపర్, పేపర్ పైన దీన్ని జాయిన్ చేద్దాం. ఇది ఎన్ని లేయర్లు ఉంది, డబుల్ లేయర్. ఇదిగోండి డబుల్ లేయర్ తీసేసుకోండి. క్లాత్ కట్ అవుతుంది కదా, కొంచెం దూరం కుట్టు వచ్చే విధంగా మిషన్ అయితే ఒకసారి సెట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాం కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం అవుట్ సైడ్ అంతా కట్ చేసేసేయండి.
సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసి మనకి ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్నాం కదా, మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇది కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. పైన నెక్ దగ్గర మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకో, ఖర్చు మార్కింగ్ పెట్టేసుకోండి రెండు సైడ్లో. ఓకే, ఇప్పుడు రెండు సైడ్లో పెట్టేసి ఇది ఎక్కడుంది, ఇదిగోండి దీనిపైన ఎక్కడుంది ఖర్చు మార్క్ ఈ ప్లేస్లో ఉంది. ఇది ఇక్కడ పైన పెట్టేసి ఇలా పెట్టేసుకొని నార్మల్గా దీనిపైనుండి ఇటు స్టిచ్ వేసేసుకోండి. చూడండి కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే మనం పేపర్ పైన కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా అందుకోసం. లేదు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇక్కడ ఒకసారి సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకోండి. ఓకే, కన్ఫ్యూజన్ ఎందుకు, మిడిల్లో నుండి ఒకసారి స్టిచ్ వేద్దాం. ఇదిగోండి ఇలా జరిపేసుకోండి. ఇలా జరిపేసి కరెక్ట్గా మిడిల్లో ఖర్చు మార్కు, ఈ ఖర్చు మార్కు దీనికి కలిపేసేయండి. కలిపేసి పైన ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇంతకుముందు దారం పెద్ద పెద్ద పెట్టేసుకున్నాం కదా, దగ్గరకు పెట్టేసుకోండి. మిడిల్ నుండి ఇటు వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇటు నుండి ఇటు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు నెక్ నెట్ క్లాత్ ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం, రైట్. జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాల పార్ట్ ఉంది కదా, ఈ వెనకాల పార్ట్ని దీనికి కూడా జాయిన్ చేసేసుకున్నాం. ఏ విధంగా జాయిన్ చేయాలి, ఇక్కడ మనం ఒకటి మర్చిపోయినాం. అదేంటి అంటే ఈ పైన ప్లేస్ మనం ఖాళీ పెట్టేసుకున్నాం చూడండి, ఇక్కడ కూడా సేమ్ మనం హుక్స్ కాజా పట్టీలు ఏ విధంగా అయితే స్టిచ్ చేసినామో అదే విధంగా ఇక్కడ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను స్టిచ్ చేస్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకైతే ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఒక రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఓకే, రెండున్నర ఇంచులు తీసేసుకొని కిందికి ఎంత డౌన్ చేసేసుకోవాలి అంటే కింది కూడా ఒక రెండున్నర ఇంచులు, ఎందుకంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది కదా, రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని జస్ట్ ఇట్లా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్.
ఓకే, ఇప్పుడు ఇది ఫ్రంట్ కదా, సేమ్ అదే విధంగా బ్యాక్ సేమ్ అదే విధంగా బ్యాక్ కూడా కట్ చేసేసుకుందాం. చూడండి ఒకసారి. మరి బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ ఎంత కట్ చేసేసుకోవాలి, కిందికి డీప్ అంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పోగా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. వన్ ఇంచ్ కిందికి తీసేసుకొని కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి ఇదే అటాచ్ చేసుకోండి. ఇది ఉంది కదా, యాజ్ it ఈస్గా అటాచ్ చేసేసుకోండి షోల్డర్ అనేది. ఇటు సైడ్కి మనం షోల్డర్ కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఒకవేళ అక్కడ కట్ చేసుకోలేదు అనుకోండి, ఇక్కడ క్రాస్లో ఎక్కువ క్రాస్ తీసేసుకోండి. సో నేను అక్కడ కట్ చేయలేదు, అందుకే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ ఎక్కువ తీసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా మా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మన నెక్ యొక్క ఇప్పుడు మనం మనం ఫుల్ కావాలి కదా, ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. చూడండి చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది అంటే మనకి పద్నాలుగు ఇంచు, పద్నాలుగా ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చూడండి. ఓకే, థర్టీన్ అండ్ హాఫ్ అట్లా వస్తుంది. ఇప్పుడు ఇది కొలుచుకుందాం ఎంత ఉందో, కరెక్ట్గా వస్తుందా రాదా అనేది, లేదంటే బాగా టైట్ అయిపోతుంది కదా. సో ఇది ఎంత వస్తుంది అంటే మనకి పదిహేను ఇంచులు అయితే వచ్చేసింది. కొంచెం ఫ్రీ ఉంటుంది, ఉండని ఇచ్చేసేయండి. పదిహేనున్నరకి కట్ చేసేసుకుందాం పైన బెల్ట్ అనేది. దీనికి మీకు ఏ హ్యాండ్స్ కావాలంటే ఆ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఈ కాలర్ యొక్క విడ్త్ ఎంత ఉండాలి అంటే ఒక వన్ ఇంచ్ తీసేసుకోండి.
ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇప్పుడు మన నెక్ యొక్క చుట్టూ పదిహేనున్నర ఇంచులు అంటే పదహారు ఇంచుల కట్ చేసేసుకోండి. ఎనిమిది ఇంచుల పొడుగుతోని కట్ చేసేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా మనకు అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకోసం ఎనిమిది ఇంచుల పొడుగు అయితే తీసేసుకున్నాను ఇప్పుడు నేను.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా తీసేసుకొని దీని దీనిపైకి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇటు కార్నర్కి స్టిచ్ వేసేసేయండి.
లాస్ట్ కొసకి ఒక కుట్టు అయితే వేసేసేయండి. అంటే ఎంత అంటే మన వెంట్రుక మందంతో, అంటే ఇంకా లాస్ట్ అంటే లాస్ట్ సైడ్కి స్టిచ్ అయితే వేసేసేయండి, జరపకండి. స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు కొంచెం క్లియర్గా స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇక్కడ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉందా, ఇక్కడ కుట్టేసినాం కదా, దీనికంటే కొంచెం పైన ఉండి దీని పక్క నుండి స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇక్కడ మనం కుట్టు వేసినాం కదా, దానికంటే కొంచెం పైన ఉండి.
అర్థమవుతుందా? ఇంతకుముందు మనకు ఒక కుట్టు అయితే కనబడుతుంది కదా, ఆ కుట్టు కంటే కొంచెం కిందికి నుండి స్టార్ట్ చేయండి. ఓకేనా? ఎగ్జాక్ట్గా అది అతకబెట్టినట్టు కాకుండా స్టార్టింగ్ ఒక్క కొంచెం విడిచిపెట్టి ఇక్కడ మళ్ళీ దీనికి ఎక్కడ స్టిచ్ వేయాలి అంటే ఆ వైట్ కనబడుతుంది కదా, ఆ వైట్ దానికి ఎక్కడైతే ఎండ్ అవుతుందో ఆ ఎండ్ అయ్యే ప్లేస్లో ఆ వైట్ దానిపైన పడి పడనట్టుగా స్టిచ్ అయితే వేసుకోవాలి. మొత్తం వైట్ దానిపైన స్టిచ్ వేయకండి. ఓకే, క్లాత్ పైన స్టిచ్ పడ్డా ఏం కాదు కానీ వైట్ దానిపైన. ఇక్కడ స్టార్టింగ్ ఎండ్ చేసేటప్పుడు కూడా కుట్టు ఉంటుంది చూడండి, కుట్టు కంటే కొంచెం కిందికే వదిలేసేయండి.
మళ్ళీ ఇక్కడ క్లోజ్ చేసేటప్పుడు కూడా సేమ్ అంతే. ఇదిగోండి ఇక్కడ ఉందా, ఇటు వరకు మాత్రమే స్టిచ్ వేయాలి. ఓకే, ఇప్పుడు ఈ సైడ్కు ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసి
అంటే మనం కుట్టు వేసినాం చూడండి, కుట్టు కంటే ఒక పావించి ఎక్స్ట్రా ఉంచి మిగతా రిమైనింగ్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఎక్కువ ఉన్నా కూడా లావు లావు కనిపిస్తుంది. సో మొత్తం క్లియర్గా కట్ చేసేసుకోండి.
ఇటు సైడ్కి కూడా ఒక పావించి ఉంచేసుకోండి.
పైన కూడా ఇంత ఎక్స్ట్రా అవసరం లేదు, జస్ట్ ఒక పావించి మందం ఉంచేసి పైన లైనింగ్ కూడా కట్ చేసేసుకోండి. ఎక్కువ తీసేసుకోండి, కుట్టు మందం ఒక పావించి కుట్టు మందం మాత్రమే ఉండనివ్వండి. ఇలా
ఈ విధంగా తీసేసి ఓపెన్ చేసి ఇప్పుడు దీని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మనం ఇక్కడ ఒక ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఇలా డాట్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లోపల సైడ్ ఇది మార్కింగ్ పెట్టేసుకున్న మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ లైనింగ్ చూడండి, ఇది కాదు లైనింగ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మిడిల్ పాయింట్ నుండి పావించు డిఫరెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకుంటారండి.
ఇంతకుముందు మనం పైన లైనింగ్ ఎంత ఎక్స్ట్రా పెట్టుకున్నాం పావించే కదా, అంతే పావించుతోనే స్టిచ్ చేసుకోవాలి, ఇంకెక్కువ స్టిచ్ చేయొద్దు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. లైనింగ్ ఎంతైతే వేసుకున్నామో అంతే స్టిచ్ అయితే వేసేసుకోండి.
హాఫ్ స్టిచ్ చేసినాం కదా, మళ్ళీ ఇటు సైడ్ నుండి ఇటు హాఫ్ స్టిచ్ వేసుకుందాం. మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒకసారి స్టిచ్ అయితే వేసేస్తాం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇది ఉందా, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి దీనిపై నుండి సేమ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది.
సో ఇప్పుడు ఇది వచ్చేసి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీనికి హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్స్ స్టిచ్ చేసుకొని సైడ్ స్టిచ్చింగ్ అయితే వేసేసుకుందాం. ఓకే, హ్యాండ్స్ మీకు ఏమైనా మోడల్స్ ఏమైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏం కామెంట్ నేను ఏం స్టిచ్ చేసుకోవాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఏదైనా డిజైన్ ఉంటే ఒకసారి ఫొటోస్ పెట్టండి నాకు వాట్సాప్ నెంబర్కి, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓకే, ఇప్పుడు ఈ మిడిల్లో ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ అంతా కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైనా తీసేసుకోవచ్చు, హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత అయినా తీసేసుకోవచ్చు. హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత తీసేస్తాం.